హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఎర్రగడ్డలు ఉడకబెడుతున్నాను. కొంతమంది వాటర్లో ఉప్పేసి ఉడకబెట్టి పైన తొక్కు తీసి తింటారండి. అలా కాకుండా ఇలా ఉడకబెట్టుకున్నాం అనుకోండి, పైన పొట్టుతో సహా తినేయచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి పొట్టుతో సహా తినేస్తే. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్న పీసులుగా కట్ చేసుకున్నాను. వీటిని దనుసుగడ్డలు అంటారు, ఎర్రగడ్డలు అంటారు, స్వీట్ పొటాటో అంటారు. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకుంటే విశాలంగా ఉంటుంది, మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా మంచిగా ఇరుకులా ఉండకుండా లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలో వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది ఆయిల్ వేసుకుంటారు, ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని పైన దీనికి సరిపడా నీళ్ళ గిన్నె పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని దీనికి సరిపడా నీళ్ళ గిన్నె పెట్టుకోవాలి. నీళ్ళ గిన్నె పెట్టుకొని ఒక పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై అవనిద్దాం. మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది, గిన్నె కంటుకుపోతాయి ముక్కలు. ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ సిమ్ములో పెట్టుకొని మంచిగా ఉడకనిద్దాం. వాటర్లో పోసి ఉడకబెట్టి పోస్తే వాటర్తో పాటు దీనికి ఉన్న పోషకాలన్నీ పోతాయండి. ఇట్లా నూనె కానీ ఆయిల్ నేతిలో కానీ వేయించుకొని తింటే చాలా బాగుంటాయి. ఇవి ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. నెయ్యి వేసాం కాబట్టి మంచిగా స్మెల్ వస్తుంది. ఒక పావు గంట అయితే దనుసుగడ్డలు రెడీ అయిపోద్దండి. గడ్డలు ఇలా మెత్తగా అయిపోగానే ఇప్పుడు పంచదార కానీ బెల్లం కానీ వేసుకొని తింటే జ్యూసీ జ్యూసీగా తీయ తీయగా చాలా బాగుంటాయి. నేను పంచదార వేసుకుంటున్నాను. కొంచెం పైన వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలబెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేస్తే జ్యూసీ జ్యూసీగా పాకంగా బాగుంటాయండి గడ్డలు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తినడానికి తీయ తీయగా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.